Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ చూసినట్లయితే ఇది కదా కావాల్సింది, నెల్లూరు జిల్లా ప్రజల చైతన్యం అరవ కామాక్షి విషయంలో ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించే ఈరోజు డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇష్యూ ఏదైతే తెర మీదకి రావడం వేరు, దానికి అటు ప్రభుత్వం వైపు నుంచి ఒక సొల్యూషన్ చూపించడం వేరు, దాన్ని ఆ తర్వాత సమాజంలో ఉన్న ప్రజలు దాన్ని ఎలా తీసుకుంటారనేదే అసలు ఇక్కడ అసలు పాయింట్. కామన్గా ఏదైతే ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైనా ఇష్యూ వస్తే, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తేనో ఇంకేదైనా ఇష్యూ వస్తేనో, ప్రభుత్వం తనంతట తానుగా స్పందించాల్సిన సమస్య వస్తేనో ప్రభుత్వాలు స్పందిస్తూనే ఉంటాయి, యాక్షన్ తీసుకుంటూ ఉంటాయి, వాళ్ళకి తగినట్టుగానే వాటి ఆ ఇష్యూస్ మీద ఫోకస్ పెడతా ఉంటాయి. అయితే నిజంగా అలాంటి ఇన్సిడెంట్స్ సమాజం ఎవరూ కూడా మెచ్చుకోలేని ఒక ఇన్సిడెంటో, సమాజం యాక్సెప్ట్ చేయలేని ఒక ఇన్సిడెంటో జరిగితే సమాజమే స్పందించడం అనేది, అంటే సమాజం అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్, ప్రజల్నే ప్రజలందరూ కలిస్తేనే సమాజం. సో అలా సమాజం ఒక సొసైటీ స్పందించడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. మనం గతంలో చూసాం ఒక నిర్భయ లాంటి ఇష్యూస్. ఆ రోజు ఒక నిర్భయ ఇష్యూ జరిగితే ఢిల్లీ కేంద్రంగా దేశ రాజధానిలో ఏ స్థాయిలో జనంలోంచి చైతన్యం వచ్చిందో మనం చూసాం. ముందుగా విద్యార్థులు బయటకు వచ్చారు ఆమెకు మద్దతుగా, ఆమె ఆమె మీద జరిగిన ఆ సంఘటనకు నిరసనగా. తర్వాత మొత్తం కదిలింది, దేశం మొత్తం కదిలి దేశ రాజధాని వణికించారు వాళ్ళంతా కూడా తమ ఉద్యమంతో. సో ఆ తర్వాత మనం చూస్తే ఇక అన్నా హజారే తీసుకొచ్చిన లోక్పాల్ బిల్లు విషయంలో ఆయన కదిలించిన జన చైతన్యం కానీ మనం చూసాం. ఇలా సొసైటీ సోషల్ స్టిగ్మా నుంచి వదిలి బయటికి రావడం అంటే చాలా అరుదైన సందర్భాల్లో మాత్రమే జరుగుతూ ఉంటుంది. అలా సమాజంలో చైతన్యం తీసుకొచ్చే అంశాలంటే అప్పట్లో చాలా ఉండేవి. ఒక స్వాతంత్ర ఉద్యమం తీసుకుంటే గాంధీజీ ఆధ్వర్యంలో ఒక అహింసాయుద్యమం దగ్గర నుంచి దండి సత్యాగ్రహం దాకా ఎన్నో ఉన్నాయి. సో ఈ ఇవాల్టి రోజున చాలా తక్కువ ఉంటాయి ఇలాంటి, ఇందాక మనం చెప్పుకున్న నిర్భయ కానీ, అన్నా హజారే లీడ్ చేసిన ఉద్యమాలు కానీ చాలా తక్కువగా ఉంటాయి జనాన్ని స్పందించేవి, జనాన్ని కదిలించేవి. అయితే లేటెస్ట్గా నెల్లూరు జిల్లాలో జరిగిన ఒక ఇన్సిడెంట్ దాంతో మనం పోల్చలేం కానీ, బట్ అక్కడ జనం చూపించిన చైతన్యం ఏదో ఏదైతే ఉందో చాలా మందికి ఇవాళ అది స్ఫూర్తి. సరే, జనం తమకు అవకాశం వచ్చినప్పుడు, ప్రభుత్వ పాలకులు తమకి కంటగింపుగా మారినప్పుడు వాళ్ళని ఓటు రూపంలో తీసి పక్కన పెడతారు. ఓటింగ్ అంటే వాళ్ళు సైలెంట్ ఓటింగ్ అది. వాళ్ళు బయటకు వచ్చి తమ నిరసనని వ్యక్తం చేసి మేము ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఓటేస్తామని అట్లా ఎప్పుడు కూడా ఎక్స్ప్రెస్ చేసే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అవకాశం వచ్చినప్పుడు ఓటు హక్కుతో నిశ్శబ్ద విప్లవాన్ని అయితే సృష్టిస్తారు. మొన్నటి ఎన్నికల సమయంలో అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితం కావడం వెనుక ఆ అరాచక పాలనకి జనం ఇచ్చిన మ్యాండేట్ అది, పదకొండు సీట్లని. అదే ఒక నిశ్శబ్ద విప్లవం, సైలెంట్ ఓటింగ్ అది. సో ఓటు రూపంలోనే చూపించడం అనేది. అదే మనం ఇంకొక ఇష్యూ చెప్పుకోవచ్చు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న సమయంలో ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా, అక్కడి నుంచి జాతీయ అంతర్జాతీయ స్థాయిలో మొత్తం ఆయన అరెస్టుకు నిరసనగా ఒక వ్యతిరేక ఉద్యమం లేచింది. సో దాన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు జన చైతన్యానికి. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష, కాంగ్రెస్ ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ మీద ప్రెజరైజ్ అయినా, ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ ఆ రోజు బిల్లుకు మద్దతు ఇచ్చినా, మిగతా పార్టీలు అన్నీ కూడా ఏదైతే తెలంగాణ కోసం తమ వాయిస్ వినిపించినా, ఆ రోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా రోడ్డెక్కే ప్రయత్నం చేసింది. విద్యార్థుల మరణాలు మొదలుకొని సబ్బండ వర్గాలు కూడా రోడ్డెక్కితేనే తెలంగాణ సిద్ధించింది. అది ఒక జన చైతన్యానికి ప్రతీక. ఇలాంటివన్నీ అలా ఒక సోషల్ స్టిగ్మా నుంచి బ్రేక్ చేసి ఒక రావడం అనేది, ఇదంటే ఒక మాస్. ఇది మనం చెప్పుకుంది ఇప్పుడు దాకా మొత్తం ఒకే గంట వినిపించడం అందరూ కలిసి మూకుమ్మడిగా. అయితే ఒక కొన్ని ఏరియాస్ కొన్ని పాకెట్స్లోనో జరిగిన ఇష్యూలో జన చైతన్యం కల్పించడం కనిపించడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలాంటి ఒక సంఘటన నెల్లూరులో జరిగింది. మనం వీటన్నిటితో కంపేర్ చేయకపోయినా కొంచెం చిన్న అమౌంట్లోనైనా కంపేర్ చేసుకోవచ్చు మనం ఇక్కడ ఈ ఇష్యూని. నెల్లూరులో మనం చూసాం, ఏదైతే తాజాగా పెంచలయ్యకి సంబంధించి ఆయన సిపిఐ సింపథైజర్, సో ఒక సోషల్ కన్సర్న్ ఉన్న వ్యక్తి పెంచలయ్య, స్థానికంగా ఉన్న గాంజా ముఠాలకి వ్యతిరేకంగా, డ్రగ్స్ మాఫియాకి వ్యతిరేకంగా ఎప్పటి నుంచో తన వాయిస్ వినిపిస్తూ ఉన్నారు. వాటిని ఎరాడికేట్ చేసే విధంగా తన వంతుగా తన పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఏజ్లో చిన్నవాడైనా ఆయనకు ఒక ఫ్యామిలీ ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో తను అలాంటి వ్యక్తి ఉంటే తమ తమ వ్యాపారాలకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. అందుకే ఆయన మీద ఆ గాంజా మాఫియా కన్నేసింది. ఆ క్రమంలోనే తన పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్తుంటే దారుణంగా వెంటాడి వేటాడి మరీ ఆయన కత్తులతో నరికి చంపేసిన పరిస్థితి ఒక్కసారిగా నెల్లూరు జిల్లా ఉలిక్కి పడింది. ఈ ఈ ఎపిసోడ్ తర్వాత ప్రభుత్వం కూడా అంతే సీరియస్గా స్పందించింది. ఇప్పటికే అక్కడ వాళ్ళందరినీ కూడా పట్టుకోవడానికి వెళ్తే వాళ్ళు కొంతమంది పోలీసుల మీద కూడా దాడి చేశారు. వాళ్ళందరినీ కూడా పోలీసులు ఒక తొమ్మిది మందిని చాలా ఫాస్ట్గా అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఈ టోటల్ మాఫియాని నడిపిస్తున్న అరవ కామాక్షిని కూడా, ఒక లేడీ డాన్ ఆవిడ, ఆ అరవ కామాక్షిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అరెస్ట్ చేసిన తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయి, తర్వాత లోకల్గా లెఫ్ట్ పార్టీస్ అందరూ కలిసి ప్రెస్ మీట్లు పెడతాం కానీ, ఈ ఇష్యూని ఈ ఇష్యూలో ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం కానీ, డ్రగ్స్ని పూర్తి స్థాయిలో గాంజా నిర్మూలనకు తీసుకోవాల్సిన చర్యల మీద ఒక అవగాహన కల్పించడం కానీ, ఇలాంటి యాక్టివిటీ జరుగుతూ వస్తుంది. ఒక్కసారి అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈరోజు అక్కడ ఆర్డిటి కాలనీ అని ఉంటుంది. అక్కడే ఆ కాలనీలో ఉన్న ఒక మాస్ ఏరియాని తమ తన నివాసానికి గాంజా ముఠాలని చేరదీయడానికి తన నివాసానికి ఒక ఆమోదయోగ్యంగా మార్చుకుందాం అనుకూలంగా. సో అక్కడ మనం చూస్తే ఇంట్లో ఉండే వస్తువులు ఏం లేవు, విజువల్స్లో చూస్తూ ఉన్నాం మనం మీడియాలో కూడా. ఆ మొత్తం ఫ్రిడ్జ్లు, ఈ గాంజా నిల్వ చేయడానికి, మత్తు పదార్థాలు నిల్వ చేయడానికి ఉన్న వాడే ఇష్యూ వాడే దానికి అనుకూలమైన అవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఇంకా గట్టిగా మాట్లాడితే మారణాయుధాలు ఉన్నాయి చాలా సీరియస్ రేంజ్లో. సో ఇవన్నీ కూడా బ్రేక్ చేశారు పోలీసులు. అయితే ఈ క్రమంలోనే ఈరోజు ఏం జరిగిందంటే ఆర్టీటీ కాలనీలో అక్కడ స్థానిక ప్రజలంతా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ అరవ కామాక్షి అక్కడ చాలామంది ఆమె పేరుకు మాత్రం చిత్తు కాగితాలు బిజినెస్ చేస్తుందని చెప్పుకుంటా ఆవిడ ఒక లేడీ డాన్గా అవతరించింది అక్కడ. సో అందుకే ఆవిడకి సంబంధించి చాలామంది ఆమె అనుచరులు, ఈ కూలీలు ఉంటారు, ఈ అడ్డా కూలీలు లాంటి వాళ్ళని, లేదా చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు చాలామందిని ఆమె చేరదీసి పెంచి పోషిస్తూ ఉంది తన గాంజా బిజినెస్ని విస్తరించే క్రమంలో. సో ఈ క్రమంలోనే అక్కడ చాలామంది ఆమె మద్దతుదారులు కూడా ఉన్నారు. సో మొత్తం వాళ్ళందరి ఒక కాలనీ కాలనీ లాగా ఏర్పడి ఉన్నారు అక్కడ. వాళ్ళందరి ఇల్లు కూడా స్థానికులంతా వెళ్ళి కలిసికట్టుగా ఆ ఇళ్ళు మొత్తాన్ని కూడా నేలమట్టం చేసే ప్రయత్నం చేశారు. ఇన్ కేస్ arava kamakshi jail నుంచి రిలీజ్ అయ్యి వచ్చినా ఆమెకు అక్కడ స్థానం లేదు, ఆమెకు అసలు ఇక్కడ ఎంట్రీ లేదు అన్న విధంగా ఆమెని సొసైటీ నుంచే వెలివేస్తామన్న విధంగా అక్కడ స్థానిక ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. సో ప్రభుత్వాలు, నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పినట్టు ప్రభుత్వాలు ఏదైనా సరే చేయొచ్చు. ప్రభుత్వాలు అరెస్ట్ చేశారు, తమ బాధ్యతగా ప్రభుత్వం కూడా ఈ ఇష్యూ మీద సీరియస్గా ఫోకస్ పెట్టింది. అటు పెంచలయ్య కుటుంబానికి కూడా న్యాయం చేస్తామనే అటు ప్రభుత్వం నుంచి ఒక హామీ కూడా లభిస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే సో పెంచలయ్యని ఈరోజు తీసుకురాలేకపోవచ్చు, వీళ్ళకి వచ్చిన చైతన్యం చాలా లేటుగా వచ్చి ఉండొచ్చు, కానీ కరెక్ట్ టైంలో కరెక్ట్గా స్పందించారు వాళ్ళు. ఈరోజు ఆవిడ ఒక ఇన్ కేస్ జైలు నుంచి రిలీజ్ అయినా ఆవిడకి అక్కడ స్థానం లేకుండా చేశారు వాళ్ళు. ఆవిడ అక్కడ నివాసయోగ్యంగా లేదు ఆ పరిసర ప్రాంతాలు వచ్చినా కూడా. ఒకవేళ ఆవిడ వచ్చినా ఆమె సొసైటీ నుంచే బహిష్కరిస్తాం, ఆమె అసలు జైలు నుంచి కూడా బయటికి రావద్దు అనే విధంగా అక్కడ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎవరైనా సరే హర్షించే విషయమే. ఇది చాలా మందికి స్ఫూర్తి. ఇలాంటి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంత పోలీసులు కాపలా పెట్టినా, లేకపోతే నిఘా వ్యవస్థలు ఫోకస్ పెట్టినా, ప్రభుత్వం దీని మీద కన్సర్న్ చూపించినా ఎక్కడో ఒక చోట ఏ మూలనో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఇష్యూ తెర మీదకి వచ్చినప్పుడు అక్కడ స్థానికంగా ప్రజల్లో, సమాజంలో ఎంత చైతన్యం వచ్చింది అనే దాన్ని బట్టే ఆ నెక్స్ట్ మూవ్ ఉంటుందన్నమాట ఎవరిదైనా సరే. సో ఇలాంటి ఇష్యూలు నిజంగానే స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి. మొత్తానికైతే ఈ కా arava kamakshi విషయంలో, ఆమె ఇంటి విషయంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఎవరైనా సరే దీన్ని welcome చేయాల్సిందే. సో నెల్లూరు ప్రజలకు ఈ విషయంలో మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.